గారిని కోరడమైనది. Ten minutes.
ఇప్పుడు నేను ఇప్పుడు మీరు చెప్పిన సూచన మేరకు మీ భయపడేది లేదమ్మా, హౌస్ నడిపియాలా? ఏం మాట్లాడతారు? భ భయపడేది ఉంటే మేము స సభను డెమోక్రటిక్గా నడిపియాలనే ఉద్దేశం మా ముఖ్యమంత్రి గారిది, మా ప్రభుత్వాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఎన్ని గంటలైనా మాట్లాడటానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ సభా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే వారు కూడా చెప్పారు ఇంతకుముందు, మేము పది సంవత్సరాలు ఇక్కడ కూడా కూర్చున్నాం మాకు తెలుసు అని, దాని వారి అనుభవాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని వారు ఇప్పటి వరకు గంట సేపు మాట్లాడారు అధ్యక్ష. One hour ten o'clock to eleven, అరవై నిమిషాలు పూర్తి స్థాయిలో సమయమైంది. పూర్తి స్థాయిలో సమయం కూడా అయిపోయింది. నేను దయచేసి చెప్తా ఉన్నాం అధ్యక్ష, ఈరోజు ఇక్కడే కాదు, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు మళ్ళా కౌన్సిల్కి వెళ్ళాలి, అక్కడ కూడా సమాధానం చెప్పాలా. సీనియర్ శాసనసభ్యులు మండే ట్యూస్డే అనే దానికి ఇది బడ్జెట్ సెషన్కి సంబంధించిన అంశం అధ్యక్ష. మేము రా చే చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. దయచేసి సభా సమయాన్ని దృష్టిలో పెట్టుకొని క్లుప్తంగా సంక్షిప్తంగా మాట్లాడే అనుభవం ఉంది. మరి నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నాం, ఇప్పటికే పూర్తి స్థాయిలో గంట సమయం అయింది. గౌరవనీయుల harish rao గారు మాట్లాడి ఇంకో సభ్యులకి మళ్ళా వారి సమయం అయిపోయింది కనుక ఇంకో సభ్యుడికి ఇచ్చే అవకాశం ఇవ్వని కోరుతా ఉన్నాను.
స్పీకర్ సార్, ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ అసెంబ్లీ ప్రతి అధ్యక్ష. అప్పుడు బి కాంగ్రెస్ పార్టీకి ఆరుగురు సభ్యులు, గౌరవనీయులు ఈనాటి ఉప ముఖ్యమంత్రి, ఆనాటి సిఎల్పి నాయకులుగా వారి నాయకత్వంలో ఆరుగురు ఉండేవారు. వారు ఆ రోజు పదకొండున్నరకు అధ్యక్ష అధ్యక్ష పదకొండున్నరకు స్టార్ట్ చేసి పన్నెండున్నర దాకా గంట సేపు వితౌట్ ఏ సింగిల్ ఇంటరప్షన్, ఒక్క మంత్రి కూడా లేవకుండా నాన్ స్టాప్ వన్ అవర్. చదువు అక్క చదువు, బుక్ పంపిస్తా చూడు, రికార్డ్ ఇది, నేనేం మాట్లాడతాను చదువుకో. ఏ బాబు, ఈ అమ్మగారికి బుక్ ఇ. అమ్మగారికి ఈ బుక్ చూసుకుంటారు. అయితే సార్ స్పీకర్.
నేను ఒకటే చెప్తా ఉన్నాను సార్, అప్పుడు అప్పుడు కూడా ప్రొసీజర్ పరంగా రూల్ వన్ ఫిఫ్టీ టూ మేరకు.